హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Raji shalem official. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే కంపల్సరీ ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఫ్రెండ్స్, మార్నింగ్ లేచి అనమాట. మార్నింగ్ ఉదయం ఊకేది నేనే. ఈ మంత్ వచ్చేసి అంటే నెలకొకరు ఊకుతాం అనమాట. అందుకోసమే మార్నింగ్ ఎర్లీగానే లేస్తున్నా. సిక్స్ సిక్స్ థర్టీ కల్లా లేచి ఊకేసి మొత్తం కడిగి ముగ్గు పెట్టి ఇంక వచ్చేసా అనమాట. ఇక టిఫిన్ బయటే తీసుకొచ్చానులేండి. ఇంకా వంట చేస్తున్నా మా ఓనికి, ఎందుకంటే మా వారు ఉండట్లేదు అనమాట. కార్కి వెళ్తున్నారు, ఎయిట్ థర్టీ కల్లా వెళ్ళిపోవాలి, అందుకనే కొంచెం ఫాస్ట్గా చేసేస్తున్నా. చిక్కుడుకాయ టమాటా కర్రీ చేశానండి. మా వాడికి పర్లేదు బాగానే తింటాడు చిక్కుడుకాయ కర్రీ, ఎందుకంటే గింజలు ఉంటాయి కదా, అందుకోసం అని బాగుంటాయి కదా అలా అనమాట. ఇక్కడ మా వాడికే బాక్స్ కడదానని కలుపుతున్నా నేను. కలుపుకోరా అంటేనే కలుపుకోవట్లేదు, ఆయమ్మ కలుపుతుంటేనే వీడు ఇష్టపడట్లేదు అనమాట. మా వాడికి చాలా ఓసిడి ఉంటుందండి, అంటే ఏందో అతిగా నీట్నెస్ చేస్తూ ఉంటాడు. నాకు చిరాకు పుట్టిద్ది వాడిని చూస్తే ఒక్కొక్కసారి. ఇంట్లో కూడా అంతే చేస్తాడు అనమాట. అందుకోసంగా నేనే కలిపి పెడుతున్నా. అప్పటి వరకు ఎలా ఉంటుంది హ్యాపీ అని అంటే, ఇంకా మా వారు ఫ్రైయే కదా పర్లేదు బాగానే ఉంటుందిలే పెట్టేసే అని, అందుకోసం బాక్స్ కూడా కట్టేసా. ఇక చూడండి ఇద్దరు ఇక పోయే మూమెంట్లో ఎంత ప్రేమగా అరిపోయిద్ది అంటే, ఇంకా ఆ బాటిల్ మూత తీసి నీళ్ళు దాపి అవన్నీ చేస్తుంటాడు అనమాట. ఇక్కడ వచ్చేసి మా వాడికి ఫేవరెట్ కార్ అనమాట, మనది కాదులేండి, ఈ అన్నయ్యది, అంటే మా వారి వాళ్ళ ఫ్రెండ్ది అనమాట. కొంచెం పని మీద తీసుకొని వచ్చాడు, కార్లన్నీ కిరాయికి వెళ్ళిపోయాయని, అందుకోసమని. ఇది సన్ ప్రూఫ్ అంట. అలా హీరో హీరోయిన్స్ పట్టుకొని లేచి డ్యాన్స్లు వేస్తూ ఉంటారు కదా, అది చూసినప్పుడల్లా టీవీలో అంటూ ఉండేది హ్యాపీ తీసుకో డాడీ అంటే, వద్దమ్మా మనకు అంత బడ్జెట్ లేదని చెప్తూ ఉండేటోడు. ఇదే సేమ్ ఇదే వీడియో నేనైతే ఇన్స్టాలో కూడా పోస్ట్ చేశాను అనమాట. ఇక మా వాడైతే వెళ్ళిపోయాడు, మా పాప రమ్మంటే కూడా రాలేదు, మా పాపను కూడా తీసుకొని వెళ్ళిపోయాడు. ఇంకా నేను వస్తున్నా. ఇంకా వీళ్ళంతా ఎటోళ్ళు అటు వెళ్ళిపోయాక ప్రాణం అంతా నీరసంగా అనిపించింది. ఇంక వచ్చేసా ఇంట్లోకి అయితే. ఇంకా బ్రష్ చేసాలేండి మా వాడు ఉన్నప్పుడే. టిఫిన్ ఇంట్లో ప్రిపేర్ చేసైతే బ్రష్ అస్సలే చేయను. చూడండి కిచెన్ అంతా డర్టీ,
మొత్తం అంతా క్లీన్ చేసుకోవాలి. కూరగాయలు కూడా తీసుకొచ్చాడు అనమాట.
చాలా వరకు అసలు టమాటాలు చూడడానికి పైన బాగానే ఉన్నాయి, లోపల మొత్తం పురుగులు ఉన్నాయి అన్నమాట. చాలా కేర్ఫుల్గా చూసి కట్ చేస్తున్నా. ఎలా అంటే మొత్తానికి నాలుగు ముక్కలు చేసేసి అక్కడక్కడ చూస్తున్నా అనమాట మొత్తం. ఇక టిఫిన్ తినేసా, ఇంకా మా పాపను ఆడిపించుకుంటూ టిఫిన్ తినేసా అనమాట. ఇంకా ఆమెను పడుకోబెట్టాక టీ పెట్టుకొని తాగుతున్నా. నాకు టీ లేకపోతే అస్సలు ఉండదండి, నాకు అసలు కంపల్సరీ టీ ఉండాలి. అది అంత లేట్ అయినా ఇంకా ప్రశాంతంగా కూర్చొని తాగుతా టీ అయితే. నాకు చిరాకు తాగితే తాగినట్టు కూడా అనిపిస్తుంది అసలు. ఆట అలాంటి టైంలో తాగను కూడా తాగను. ఇక ఆవిడ గారు ఎంతోసేపు పడుకోలేదు, ఎందుకంటే కొంచెం జలుబు చేసినట్టుండి ఆమెకి కొంచెం ఊపిరాడక ముక్కులన్నీ బిగబట్టి ఎమ్మటే లేచిందనమాట. ఇంకా టీ తాగి కొంచెం అటు ఇటుగా ఒక రెండు మూడు వీడియోస్ తీసేసరికి లేచిపోయింది. ఇక వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేస్తున్నా. లేట్ అయిపోయిందండి ఈరోజు బట్టలు వేయడం కూడా. ఇంకా అసలు అస్సలు చేదగాల వీళ్ళు, మొత్తానికైతే అట్లా ఉంది ఒళ్ళంతా నీరసంగా పెయిన్స్ లాగా, బాడీ పెయిన్స్ లాగా. కాసేపు అలా కూర్చున్నాను అనమాట. వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసాయి. ఇంక ఇల్లు మొత్తం సర్దేసుకోవాలి ఎక్కడ ఎక్కడ. ఇంకా హ్యాపీగా ఉంటేనే మొత్తానికి అయితే ఇది చేస్తాడు. మా పుట్టిదంటే కింద కింద ఆడిద్దిలే కానీ ఇంక హ్యాపీగా పైకి ఎక్కి దూకడం అయ్యి చేస్తుంటాడు, పక్క అంతా చెరిపేస్తాడు. ఇక కిచెన్లోకి అయితే వచ్చేసా ఇక అంట్లు కడగడానికి. ఇక మా అక్కతో ఫోన్ మాట్లాడుతున్నమాట బ్లూటూత్ పెట్టుకొని. నాకు ఈ బ్లూటూత్ ఉండడం ప్లస్ పాయింట్ అయిపోయింది ఎప్పుడైనా సరే. మొన్న ఇండక్షన్ మీద వాటర్ కాబెట్టడానికి బిందె తీసా, అసలు ఆ వీడియో తీసా కానీ పోస్ట్ చేయలేదు, అసలు ఫుల్ కామెడీగా ఉంటుంది. మరి ఏం చేసాను చెప్పండి, అమ్మన్నీ అల్యూమినియమే కొనిపించింది, ఇండక్షన్ మీద స్టీల్ కావాలి. స్టీల్ కావాలంటే నాకు అసలు తలస్నానం చేయాలి, మేము ముగ్గురం చేయాలన్నమాట, నేను హ్యాపీగాడు నిష్కల. ఎలా అని ఆలోచించా, పైకి చూస్తే ఆ బిందె ఒకటే కనపడింది. అట్లాగో పది కేజీల వరకు ఏదైనా వండుకోవచ్చు కదా ఇండక్షన్ మీద అని తీసేసి అయితే ఇండక్షన్ మీద బిందె పెట్టి బిందె నిండా నీళ్ళు పెట్టి కాగబెట్టి అనమాట. అసలుకి భలే అనిపించింది ఆ రోజు, నవ్వు వచ్చేసింది. వీడియో తీసి మా వారికి పంపితే ఫుల్ నవ్విండు. మరి అట్టట్లా దించను అంత వేడిదంటే ఏదో నా తిప్పలు నేను పడ్డలే అని చెప్పాను అనమాట. ఇక గిన్నెలు కూడా కొన్ని ఉన్నాయి, ఇంకా టబ్ చే అంటే టబ్లో కూడా ఉన్నాయి అనమాట. ఇక ఇక అవన్నీ ఒకేసారి కలిపి సర్దుకోవచ్చులే అని ఇంకా చిన్నగా రుద్దుకున్న, అసలుకి చేదగట్లేదు మొత్తానికైతే. అయినా సరే ఇంకా ఫోన్ మాట్లాడుకుంటూ కొద్దిసేపు ఇంకా అలా ఉన్నానంటే ఇంకా పని చేసుకుంటూనే ఉంటా ఫోన్ మాట్లాడుకుంటూ. ఇక ఒక్కదాన్నే ఉంటా కండి ఇప్పుడంటే మా పాప ఉంది కానీ పక్కన రోజు ఇంకా ఆమె పడుకున్నాకనే పని అంతా చేసుకుంటా కదా, అందుకోసమని. మా పాప ఉంటే మంచి టైం పాస్ అయ్యిద్ది, అది ఇది చెప్తుంటుంది, అని అంటుంటుంది. లేకపోతే ఇంక ఇలానే ఫోన్లో మాట్లాడుకుంటూ టైం గడిపేస్తా అమ్మతోని అక్కతోని. ఇక ఇంతే దుర్గ అక్కతోని, ఉర్మిళ అక్కకు కూడా ఇప్పుడు ఫోన్ ఉందన్నమాట, ఇన్ని రోజులు లేదు. మా అక్కతోని ఇంక అందరితో మాట్లాడుకుంటూ ఉంటా. ఇక వీళ్ళెవ్వరు కాదనుకుంటే ఇక మా ఆయనతోనే అసలుకి. అంటే మా ఆయన డ్రైవింగ్లో ఉంటే చేయను, డ్రైవింగ్ దిగాక ఎమ్మటే నాకే వస్తుంది ఫస్ట్ కాల్ మా వారి నుంచి. ఇక అలా అనమాట మాట్లాడుకుంటూనే ఉంటాం. అలా మాట్లాడుకుంటే పక్కన అప్పుడు వేరే దగ్గర ఉన్న వామ మీరు ఏందా ఇంకా లవర్స్లానే మాట్లాడుకుంటారు అని అంటే, అంతేగా మరి మేము లవ్ మ్యారేజ్ చేసుకున్నప్పుడు లవర్సే మేము అని అట్లా ఏముండదు. కానీ ఇంక అంతే, ఇంకా ఇంకా మాట్లాడుకోవాలి, ఇంకా డిస్టెన్స్ను కూడా తగ్గించేస్తాం అనమాట ఎంత దూరంగా ఉన్నా. అలా ఇంకా మొత్తానికైతే ఇక మాట్లాడ మా అక్కతో మాట్లాడుకుంటూనే గిన్నెలు మొత్తం అయితే కడిగేసుకున్నా. గ్యాస్ తుడుద్దానంటే నాకు అంతలోపు ఇంకో ఫోన్ వచ్చింది, కెమెరా మొత్తం ఆఫ్ అయిపోయింది అనమాట. అంటే ఫోన్ వచ్చి కట్ అయిపోతే ఆటోమేటిక్గా కెమెరా ఆఫ్ అయిపోద్ది, అందుకోసమని అది నేను కెమెరా నడుస్తుందిలే అనుకుంటున్నాను నేను వీడియో, కానీ నడవట్లేదు. ఆ తర్వాతకి అర్థమైపోయింది అనమాట. ఇక సరే పోనీలే ఇంకా మళ్ళీ తర్వాతకైనా వీడియో తీయొచ్చులే ఇంకా తీయలేదు. ఇక్కడైతే కవర్లు వేసేస్తున్నా, మొత్తం వేస్టేజ్ అంతా అట్లా కవర్లో పెట్టుకొని వేసేస్తా. డస్ట్బిన్ పెడితే మొత్తం మా పాప ఉంది కదా, మొత్తానికే ఇది చేస్తుంది అనమాట. నేను ఎప్పుడూ ఆమెను చూసుకుంటూ ఉండలేను కదండి, అంటే పనులు చాలా పనులు ఉంటాయి కదా ఇంట్లో, నేను ఒక్కదాన్నే ముగ్గురిని చూసుకోవాలి, అందుకోసం అని ఇక డస్ట్బిన్ కూడా పెట్టట్లేదు. మా పాపను నమ్ముకొని అసలు కింద పెట్టలేదు. కారం డబ్బా కింద పెడితేనే దాన్ని ఎన్నిసార్లు చూసినాగో, బియ్యం డ్రమ్ము పక్కన ఉన్నది కారం డబ్బానే అదనమాట. మా పాప కోసం చిన్న క్లిప్స్ వేసి తెప్పించాను, చాలా బాగున్నాయి, బాగా వచ్చినాయి. ఆమెకే అన్నం కలిపించా, చిక్కుడు కర్రీ కారం వేయకుండా తీసి. ఇక తర్వాత పాపం జలుబు చేసి చికాకు ఉందని ఇంకొచ్చి మా ఆటోలో అయితే కూర్చున్నాం బయట, ప్రశాంతంగా ఉంది, హాయిగా గాలి వస్తుంది. ఇక కూర్చొని చూస్తూ ఉంది, నిద్ర సరిగ్గా పోవట్లేదండి మెయిన్ అది. ఇప్పుడు కూడా అంతే చూడండి, అబ్బో అబ్బో అని చికాకు చేస్తుంది. నైట్ డిన్నర్కి వచ్చేసి చికెన్ కర్రీ చేసా, పిల్లలకి తినిపించా, నేను తిన్నా. చూపిద్దానన్న ఓపిక లేదు, నిద్ర వచ్చేస్తుంది, మొత్తం అలసిపోయినట్టే ఉంది ఈరోజు అంతా ఫ్రెండ్స్. ఎందుకంటే ఏమో అసలు జ్వరం వచ్చినట్టే ఉంటుంది టూ డేస్ నుంచి, చాలా నీరసంగా ఉంటుంది, ఆకలి కూడా ఏమనిపించట్లేదు, ఏదో తినాలి కాబట్టి తింటున్నా, ఏమోలే పోనీలు ఎట్లా నాన్న బక్కగా అవుతా అని ఫీల్ అవుతున్నా. సో ఇదే అనమాట ఈరోజు వీడియో వచ్చేసి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి, తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో ఎండ్ వరకు చూసినందుకు thank you, bye bye. Bye చెప్పమా.
Bye. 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 Bye.
నువ్వు అంటే చెప్పమాకరా, నువ్వు చెప్పమా.
Bye.
ఊపుతారు బాగా చేతులు. బాయ్.
Bye.
కిచ్చిపెట్టు. అబ్బో బాయ్, ఇంకా బాయ్ చెప్పు.
Bye.
కిచి.